తాడియారు చేరు కూడా తాడియారు అది.
అగో బావ డాడీ చేతిలో పడతాను.
చేరు అది ఏమన్నదే?
గ్లౌజులు వద్దా బావ?
అది ఏమన్నది?
ఏం కాదు.
అయ్యో అక్క, ఏమంటుంది?
ఛానల్కి నమస్కారం. ఇక ఇక్కడ వినాయకుని షెడ్ అంటే ఇక్కడ దొరికింది. నేను ఫోన్ చేస్తే వచ్చి పట్టడం జరిగింది. ఈ నీరు ట్రాక్షన్ యాంటీవెనం అయితే కాదు, యాంటీవెనం కాదు కాబట్టి దీన్ని చంపడం కూడా ఏం చేయొద్దు. అయినా కానీ ఇక్కడ దెబ్బ తాకింది, కానీ ఇక్కడ దెబ్బ తాకింది ఆల్రెడీ. ఇక్కడ బండలో ఏదో కొరికినట్టున్నది, అందుకని దీన్ని ఎవరు చంపద్దు. ఇది ఉంటే కూడా ఎలుకను పొలంలో ఉంటే ఎలుకలు మంచి పని చేస్తారు కాబట్టి దీన్ని ఎవరు కూడా దీన్ని చంపద్దు. దయచేసి దీన్ని వదిలిపెట్టాలి బయట, లేకపోతే వెళ్ళిపోతాయి. ఎందుకంటే దీన్ని ఎవ్వరు కూడా చంపని అవసరం లేదు.
మత్తు ఉరుకుతుంది. ఆగో ఫోటో తీస్తాను. మత్తు ఉరుకుతుంది. ఇది ఏమో ఉరుకుతాను తాడిజేరి.
తోపుతాను కొడతావు కదా ఇది? తోపుతాను కొడతామా?
కొడుతుంది కానీ దాని ఐడియా కొట్టాలి.
మరేమో
దాని కోపం ఉన్నప్పుడు తరుతుంది.
గిటార్ ఒక పేరు అందరు గిటార్.
అట్ట దా.
ఇది ర్యాట్ స్నేక్ ఏంటిది? స్నేక్ పేరు చెప్పవా?
ఇదా తాడిజేరి, తాడిజేరి, తాడిజేరి.
తాడిజేరి, తాడిజేరి. జై శ్రీరామ్.
ఎక్కడ పట్టినావు ఇది?
ఇక్కడే పట్టినే.
ఈయనే ఇక్కడ చెట్లలో వెళ్ళిందిగా.
చెట్లలో వెళ్ళింది.
చెట్టాలి.
అదేం తాత మొక్కనే చూస్తాను.
దా.
సాదుకుంటున్నావు దీన్ని?
ఆ, దా. రే.
సాదుకో. గిటారి గిటారి.
నాగుమామ అయితే ఆట ఆడు.
గిటారి.
రే.
నువ్వు ఇట్లా ఇటు వస్తే మీరు అందరు ఇట్టారు గిటారి.
గట్టరా. ఏ దండు కుడుకుతుంది.
లోపల పిలుస్తున్నావా? అత్త ఎవరు అత్తయ్య?
ఇప్పుడు మూత పెట్టుకుని ఉరుకుతుంది.